హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో అనేది పెట్టక. సో నాకు కూడా టైం ఉంటుంది, కాకపోతే నేనే వీడియో అనేది పెట్టట్లేదు అనమాట. అంటే బ్లౌజెస్ కోసమే అని అనుకుంటే రోజు టైం దొరుకుతుంది, ఏదో ఒక వీడియో పెట్టాలి అని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు బ్లౌజెస్ గురించి పెద్దగా ఆలోచించట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా నేను చూపించేది బ్లౌజులే కదా, ఇంకా వేరే దేని గురించి బ్లాగ్స్ అది ఏం చేయను కాబట్టి బ్లౌజెస్ ఉన్నప్పుడే వీడియో షూట్ చేద్దాంలే అని చెప్పేసి ఇన్ని రోజులైతే వెయిట్ చేశాను. సో నేను ఒక 3 వర్క్స్ అనేది చూపిస్తానండి. ఒకటి ఏంటంటే కొత్త design అనమాట, ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం వేసాను. అది ఎలా వేసాను, దాని లుక్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అట్లాగే నచ్చితే లైక్ కూడా చేసేయచ్చండి. మీరు లైక్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేది ఒక్క 1 మినిట్లో నేను ఒక విషయం చెప్తాను. అయితే నేను అంతకుముందు ఏంటంటే ఎంబ్రాయిడరీ వేసిన వర్క్కి నెక్ అనేది పెద్దగా ఉంటుంది కదా, ఆ నెక్ అనేది తగ్గించి బ్లౌజ్ ఎలా కుట్టాలి అని చెప్పేసి ఒక వీడియో అనేది పెట్టానండి. ఆ వీడియో చాలా వరకు వెళ్ళిపోయింది అనమాట, 3 lakhs వరకు అయితే వెళ్ళిపోయింది. మంచి ట్రిక్స్ అనేది ఉందన్నమాట, ఎలా కుట్టాలి ఏంటి అనేది చాలా ఎక్స్ప్లెనేషన్తో ఉంది. సో దానివల్ల ఏంటంటే వ్యూస్ అనేది ఎక్కువగా వచ్చాయి, చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట ఆ వీడియోకి కింద. నేను ఎన్నో వీడియోస్ చూసానండి, ఈ వీడియోలో ఉన్నంత క్లారిటీగా ఎక్కడ దొరకలేదు అని చెప్పేసి ఒక చాలా కామెంట్స్ అయితే వచ్చేసాయి అనమాట. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే కట్ వర్క్ ఎలా చేయాలి నీట్గా అని చెప్పేసి ఒక వీడియో అనేది షూట్ చేశాను అనమాట. దానికి కూడా మంచి కామెంట్స్ అయితే వచ్చాయండి. సో నేనైతే ఏంటంటే ఇంపార్టెంట్ ఏదైనా మీకు చెప్పాలి, నేను చెప్పే దానివల్ల మీకు ఏదైనా యూజ్ ఉండాలి అని చెప్పేసి వీడియోస్ అనేది పెడతాను. అంటే వ్లాగ్స్ అట్లాంటి యూజ్లెస్ వీడియోస్ అనేది నా ఛానల్లో ఉండవు, జస్ట్ యూజ్ అయ్యేవి మాత్రమే నేను పెడతాను అనమాట. నేను చేసిన వీడియోలో ఈ రెండు కూడా బాగా వైరల్ అయిపోయాయి అనమాట. రెండు ఇంకొకటి కూడా, అది కూడా బ్లౌజ్కి సంబంధించిన వీడియోనే, అది కూడా చాలా బాగా వైరల్ అయింది. సో ఎందుకు వైరల్ అవుతుంది అనేది నేను చెప్తాను మీకు ఒకసారి. మీరు లైక్ చేయడం వల్ల, అంటే మీరు ఒక వీడియో చూసారు, మీకు అది నచ్చింది, దాంట్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపించినప్పుడు మీరు లైక్ చేశారనుకోండి, ఆ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. దానివల్ల దాంట్లో ఉన్న ట్రిక్స్ అట్లాగే టిప్స్ అనేది కూడా ఇంకొకరు తెలుసుకుంటారు. సో దానివల్ల మీరు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు యూజ్ అయిపోతుంది, ఇంకొక నలుగురికి కూడా యూజ్ అవుతుంది. సో నేను చెప్పేది అదొక్కటే. అట్లాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేస్తాను.
ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. దీంట్లో నేను 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. Green, gold, Rama green, 3 colours అనేది యూజ్ చేశాను అనమాట. ఇంతకుముందు కూడా ఈ design అనేది వేశాను. ఇది వచ్చేసి సెకండ్ టైం ఈ design వేయడము. సో design అయితే చాలా బాగుంటుందండి. బూటీస్ పెట్టేశాను. ఇటు మనకేంటంటే వన్ సైడ్ ఇట్లాగా ఒక చిన్న ఫ్లవర్ లాగా ఉంటుంది. మీరు కావాలంటే ఈ ఫ్లవర్ని ప్లెయిన్గా కూడా ఉంచవచ్చు. కాకపోతే ఈ డిజైన్కి నెట్ వేస్తేనే మంచి లుక్ అనేది వస్తుంది. సో నెట్ తీసుకురావడం కోసం లేట్ అయిందనమాట. చాలా రోజులు అయిపోయింది కస్టమర్ ఈ బ్లౌజ్ అనేది ఇచ్చేసి. రీసెంట్ టైంలో బయటికి వెళ్ళానైతే అప్పుడు తీసుకొచ్చాను అనమాట. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అట్లాగే design కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇంకా స్టోన్స్ అవి అంతా కూడా ఏమో అవ్వలేదు. ఈ అవుట్లైన్ ఉంది చూడండి, బార్డర్ లైన్, ఇది వచ్చేసి జెరీ అనేది పెట్టేశాను అనమాట. మనకు జెరీ వచ్చేసి ఇది లైట్గా పెడుతున్నాను. మొత్తం జరీతోనే design అనేది వేయట్లేదు, ఎందుకంటే మనది చిన్న మిషన్ కదా, ఏమన్నా ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా జస్ట్ అవుట్లైన్ మట్టుకు మాత్రమే వేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, చాలా బాగుంటుంది. నెట్ క్లాత్ అనేది యూజ్ చేసి ఈ design అనేది వేసాను అనమాట. ఇది వచ్చేసి first blouse. And next one వచ్చేసి పింక్ కలర్ మీద వేసాను. ఇది కూడా ఇంతకుముందు చాలాసార్లు వేసాను. కాకపోతే దీంట్లో ఏంటంటే నేను బూటీస్ అనేది చేంజ్ చేశాను అనమాట. దీంట్లో మెహందీ కలర్ అట్లాగే గోల్డ్, ఓన్లీ 2 కలర్సే. దీంట్లో బార్డర్ నేను జెరీ అనేది పెడదాం అనుకున్నాను. కాకపోతే ఈ design మొత్తం కూడా ఒకటేసారి వేస్తుంది అనమాట. సో దానివల్ల అంతా కూడా ఒకటేసారి వేస్తుంది కాబట్టి మనకు జెరీ వేయడానికి కుదరదు. అందుకని చెప్పేసి మొత్తం కూడా నార్మల్ సిల్క్ థ్రెడ్తోనే వేసేసాను అనమాట. బూటీస్ మాత్రం దీంట్లోవి కాదండి, బూటీస్ వేరే డిజైన్లో నుంచి తీసేసి ఇట్లాగే వేసాను. వెనకాల చాలా పెద్ద పెద్ద బూటీస్ అనేది ఉంటాయన్నమాట. ఇట్లాంటి బూటీస్ ఉంటుంది. అంతగా ఎందుకు కొంచెం చిన్నగా వేద్దామని చెప్పేసి ఇట్లాగైతే వేసేసాను బ్యాక్. దీనికి కూడా స్టోన్స్ పెట్టలేదు. స్టోన్స్ పెట్టేసిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. యాక్చువల్ బూటీస్ మనకు ఇట్లా ఉంటుందండి. ఇదేంటంటే నేను ఫ్రంట్తోనే జాయింట్ అయిపోయిందనమాట. దీనికి బూటీస్ నేను మిషన్ మీద పెట్టేసి వేరే వర్క్లో ఉన్నాను, వేసేసింది. దీన్ని ఏంటంటే చిన్నగా కట్ చేసేయాలన్నమాట. ఈ థ్రెడ్ అంతా కూడా సీజర్తోని కట్ చేసేయాలి. ఇట్లాంటి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనకు కటింగ్ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ రెండు బూటీస్ కూడా తీసేసేయాలన్నమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అండి. హ్యాండ్స్ కూడా వేరే డిజైన్స్లో ఉన్న బూటీస్ తీసుకొచ్చి ఇక్కడ వేసాను. హ్యాండ్స్కి కూడా చాలా పెద్ద పెద్ద బూటీస్ వస్తాయి. మీకు బూటీస్ పెద్ద బూటీస్ ఇష్టం లేదు అని అనుకుంటే మీరు బూటీస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ ఎక్కడైనా కూడా మీరు బూటీస్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి second blouse. And third one వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి నా బ్లౌజ్.
నేను వేసుకున్నాను. నేను వేసుకున్నాను కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలి, మన బ్లౌజ్ చూసి ఇంకొక నలుగురు వేసుకోవాలి, రెగ్యులర్ బ్లౌజెసే కాకుండా అని చెప్పేసి వెతికి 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 ఈ design అనేది వేసుకున్నాను అనమాట. ఈ design వేయడానికి టైం ఎంత పడుతుంది, ఏంటి, ఎలా వేస్తుంది అనేది నేను దీని తర్వాత ఈ బ్లౌజ్ చూపించిన తర్వాత వీడియో ఉంటుంది, చూడండి. అంటే చిన్న మిషన్కి పెద్ద మిషన్కి తేడా ఏంటి అనేది, చిన్న మిషన్లో ఎంత రిస్క్ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇది ఇట్లా దగ్గరకు వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇదండి. దీంట్లో నేను violet, copper, gold 3 colours అనేది యూజ్ చేశాను. మనకు బ్యాక్ వచ్చేసి కింద ఇట్లాగా design అనేది వస్తుంది. కింద పైన మనకి ఇట్లాగా ఒక షేప్ అనేది ఉంటుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇట్లా కింద బార్డర్ వస్తుంది, పైన ఒక ప్యారెట్ వచ్చేసి మనకు ఇట్లాగా ఉంటుంది, ఒక బంచ్ లాగా. మీరు ఈ ప్యారెట్ని వేసుకునేటప్పుడు హ్యాండ్కి ఏంటంటే రొటేట్ చేసుకోండి. రొటేట్ చేసుకొని వేసుకుంటేనే అప్పుడు మీకు రెండు ప్యారెట్స్ కూడా ముందుకు చూస్తాయి, లేకపోతే ఒకటి వెనక్కి ఒకటి ముందుకు చూస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా పెట్టేశాను. ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. రెగ్యులర్గా నార్మల్గా టక్స్లు వేసుకుంటాం కదా, అలా కాకుండా బోట్ నెక్కి ఇట్లాగా ప్రిన్సెస్ కట్ కుడితేనే బాగుంటుంది. వెనకాలంతా కూడా మనకి ఇట్లాగా దగ్గరికి వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా నీట్గా మంచి రౌండ్ షేప్లో ఉంటుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. సో ఈ బ్లౌజ్ ఎలా వేసాను ఏంటి అనేది నేను మిషన్ పెట్టేటప్పుడు వీడియో అనేది షూట్ చేశాను, తప్పకుండా చూడండి. చూస్తే మీకు తెలుస్తుంది, ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఈ design ఎలా వేయాలి ఏంటి అనేది తెలుస్తుంది. చూడడానికి చాలా బాగుంది, అట్లాగే సింపుల్గా ఉంది, ఎంత తొందర అయిపోతుందిలే అని అనుకోవచ్చు. కాకపోతే ఇది వేయడానికి నేను పడిన పాటలు మామూలుగా లేవన్నమాట. వీడియోకి వెనకాల వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఈ మధ్యలో కొంచెం మా ఇంట్లో ఫంక్షను, అట్లాగే మిషన్కి కొంచెం దూరంగా ఉండడం వల్ల వీడియోస్ అన్నీ కూడా లేట్ అయిపోతున్నాయి. వ్యూస్ కూడా తగ్గుతాయి ఆటోమేటిక్గా. మనము మనం యూట్యూబ్లో ఎప్పటికప్పుడు వీడియోస్ పెడతా ఉంటే మనకు మంచి వ్యూస్ అనేది వస్తుంది. అట్లాగే వీడియో కూడా సజెషన్లో వెళ్ళిపోతుంది. నేను వీడియోస్ అనేది లేట్ చేయడం వల్ల నా మనీ ఇంకా అక్కడే ఆగిపోయింది, ముందుకైతే ఇంకా రావట్లేదు. సో ట్రై చేద్దాం, ఎప్పుడో ఒకసారి ఎంతో కొంత మనీ అయితే రాకపోతుందా అని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను అనమాట. Thank you for watching. వీడియోని ఖచ్చితంగా వాచ్ చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను.
ఇందాక నేను మీకు చూపించాను కదండి బ్లౌజు. సో అది వర్క్ వేసేటప్పుడు ఎలా ఉంది, ఎలా వేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. నేను ఎప్పుడైనా కూడా హ్యాండ్స్ అనేది వేస్తాను, కాకపోతే ఈ క్లాత్కి ఒక పెద్ద కథ ఉంది, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ బ్యాక్ కాదు, ఫస్ట్ ఫ్రంట్ వేశాను, ఆ తర్వాత బ్యాక్ వేశాను. ఎందుకు లాస్ట్లో బ్యాక్ వేశానంటే ఈ బ్యాక్ వచ్చేసి మామూలుగా అయితే పెద్ద మిషన్లో ఒకసారి ఉంటుంది, చిన్న మిషన్లో ఏంటంటే లెఫ్ట్ రైట్ 2 సార్లు ఉంటుంది. కాకపోతే ఈ డిజైన్కి మొత్తం 4 సార్లు నేను ఫ్రేమ్ అనేది మార్చేశానండి. ఎందుకంటే బూటీస్తో సహా డిజైన్ అనేది ఇచ్చేసారనమాట డిజైనరు. అందుకని చెప్పేసి మనకు బూటీస్ ఉంటే ఈ ఫ్రేమ్లో ఒక 2 సార్లు రావాల్సిన డిజైన్ 4 సార్లు వస్తుందండి. చాలా రిస్క్ అయిపోతుందనమాట. సో అందుకని చెప్పేసి లాస్ట్లో ఈ రిస్క్ అనేది ఫేస్ చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ నేను ఫ్రంట్ అనేది వేసాను. హ్యాండ్స్ వేయకపోవడానికి కూడా ఒక రీజన్ అనేది ఉందండి, అది కూడా మీకు చెప్తాను. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వేసేసాను అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. డిజైన్ నాకు బాగా నచ్చిందనమాట. సింపుల్గా ఉంది, అట్లాగే చూడడానికి కొత్తగా ఉంది.
ఈ డిజైన్ వచ్చేసి బోట్ నెక్ మోడల్లో ఉంటుందండి. వెనకాల థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు, బటన్ అయినా పెట్టేసుకోవచ్చు, హుక్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నాకేంటంటే థ్రెడ్స్ పెట్టుకుంటే కొంచెము కన్వీనియంట్గా ఉంటుంది. హుక్ అంటే టైట్గా పట్టేసినట్టు అనిపిస్తుంది. బటన్ కూడా పెట్టుకోను, హెయిర్స్ అనేది చుట్టుకుంటాయి. అందుకని చెప్పేసి థ్రెడ్స్ అనేది పెడతాను అనమాట. ఫ్రంట్ అనేది చూపించాను కదా. అయితే ఈ క్లాత్కి ఒక పెద్ద కథ ఉందని చెప్పాను కదండి, అదేంటనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇదేంటంటే ఒక కస్టమరు డిజైన్ వేయమని చెప్పేసి ఇచ్చారనమాట. ఈ డిజైన్ నేను ఈ డిజైన్ క్లాత్ మీద పెట్టేశాను. పెట్టేసి ఒక సైడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సడన్గా ఫోన్ వచ్చిందనమాట. ఇంట్లో ఒకరికి హెల్త్ బాగాలేకుండే ఎక్స్పైర్ అయ్యారండి లాస్ట్ 1 ఇయర్. దానివల్ల నేను ఇంకా మిషన్ మీదనే క్లాత్ అనేది పెట్టేసి ఆఫ్ చేసేసి ఒక 1 వీక్ మా సొంతూరుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇదేంటంటే కస్టమరు పెళ్ళికి వేయించుకునే బ్లౌజు. నేనేం చేశానంటే ఇంకా మీరు కొత్త బ్లౌజ్ తీసేసుకోండి, వర్క్ బయట వేయించుకోండి, ఇది అట్లాగే ఉండని అని చెప్పేసి నేను క్లాత్కి డబ్బులు అయితే పే చేశాను అనమాట. ఇది దాదాపు ఒక 1 ఇయర్ నుంచి నా దగ్గరే పెట్టేసుకున్నానండి. ఎవరైనా కస్టమరు హాఫ్ హ్యాండ్స్ డిజైన్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకు వేయొచ్చు, లేకపోతే నా దగ్గర ఏదైనా ఉన్నా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనేసి అట్లాగే ఉంచాను.
చూడండి, మామూలుగా అయితే జస్ట్ ఇటొక పేపరు ఇటొక పేపర్ పెట్టేస్తాను. కాకపోతే ఈ డిజైన్కి మాత్రం 1 2 3 ఇటొకటి 4, మొత్తం 4 పేపర్స్ అనేది అటాచ్ చేశాను అనమాట. ఈ చిన్న ఫ్రేమ్ మీద ఈ 4 పేపర్స్ అనేది పెట్టడం చాలా కష్టమైపోతుందండి. కొంచెం రిస్కీగా అనిపిస్తుంది, అసలు అవసరమా ఈ డిజైన్ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా కొంచెం వెరైటీగా ఉండాలి బ్లౌజ్ కాబట్టి తప్పదు. ఇదంతా కూడా రిమూవ్ చేసేసి ఫ్రంట్ ఆల్రెడీ వేసాను కదా, హ్యాండ్స్ అనేది వేస్తాను, చూసేయండి.
ఈ డిజైన్కి ఫుల్ హ్యాండ్ వేసుకుంటేనే బాగుంటుందండి. కాకపోతే ఫుల్ హ్యాండ్ వేసుకోవడం వల్ల ఒక చిన్న ప్రాబ్లం అయితే వస్తుంది. ఎందుకంటే 1 మీటర్ క్లాత్ మీద మనకు ఫుల్ హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఈ క్లాత్ మీద ఆల్రెడీ నేను ఒక సైడ్ నెక్ అనేది వేసాను కాబట్టి ఫుల్ హ్యాండ్ వేసుకుంటే ఒక చిన్న అతక అనేది పడుతుంది. పోనీ హాఫ్ హ్యాండ్ వేసుకుందామా అని అంటే హాఫ్ హ్యాండ్ అనేది అంత పెద్దగా నచ్చట్లేదు, ఫుల్ హ్యాండ్ వేసుకుంటేనే దీనికి బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పేసి ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని ఈ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా నేనే యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి నాకు నచ్చిన దగ్గర ఎక్కడైతే ఏ పార్ట్ వెళ్తుందో అక్కడ బ్లౌజ్ అనేది కంప్లీట్ చేశాను.